హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు బొంగు మురుకులు, బొంగు మురుకులు కాదండి, మురుకులకి బొంగు ఏ విధంగా రావాలో, పిండి ఏ విధంగా కలిపితే మురుకులకి బొంగు వస్తుందో, కరకరలాడతాయో చూపించబోతున్నానండి. పిండి ఈ విధంగా కలిపితే మురుకులకి బొంగు వస్తుందండి. చూడండి నేను ఏ విధంగా కలుపుతున్నానో. ముందుగా టూ గ్లాసెస్ బియ్యం పిండి తీసుకుంటున్నాను. చూడండి, టూ గ్లాసెస్ కలిపితే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అవుతుందండి. ఇప్పుడు శనగపిండి తీసుకుంటున్నానండి. ఈ శనగపిండిని ఒక గ్లాస్లో ముప్పావు వంతు తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు పల్లీలని వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ నువ్వులు తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు salt one and half spoon add చేశాను. One spoon red chilli powder add చేసుకోవాలి. అన్నింటినీ కలుపుకోవాలండి. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసే విధంగా చూడండి ఎలా కలుపుతున్నానో, ఇలా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత గోరువెచ్చని వాటర్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి పిండిని. చూడండి, పిండిని ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఒకవేళ లూజ్గా కలిపితే మాత్రం చాలా గట్టిగా వస్తాయండి, బొంగు రాదండి. ఇప్పుడు మురుకుల మేకర్ తీసుకొని మురుకుల షేప్ పెట్టానండి. ఇప్పుడు ఇందులోకి కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీనిపైన క్లోజ్ చేసేసుకొని ఇప్పుడు మురుకులు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మురుకులని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక వైపుకు కాల్చుకున్న తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుందండి. చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇదే విధంగా అన్ని మురుకులని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాతనే మురుకులు వేసుకోవాలండి. అలా అయితేనే బొంగు వస్తుందండి. చూడండి ఈ విధంగా. ఓకేనండి, రెడీ అయ్యాయి. మురుకులకి బొంగు ఏ విధంగా రావాలో చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. మురుకులకి బొంగు వచ్చేసి కరకరలాడుతూ ఉంటాయండి. చూడండి, ఇలా మురుకులని చేతిలోకి తీసుకొని మధ్యలోకి కట్ చేస్తే చూడండి బొంగు ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా ఉంటే మురుకులు కరకరలాడుతూ ఉంటాయండి. ఓకేనండి, ఎంతో టేస్టీగా మురుకులు రెడీ అయ్యాయండి. ఇలా చేతిలోకి తీసుకొని చూడండి, ప్రెస్ చేస్తే ఎలా ముక్కలు అవుతున్నాయో. ఇలా ఉంటే మురుకులు చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టండి.
ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.